నమస్కారం, merzaa television స్వాగతం.
తెలుగుదేశం కళ్యాణదుర్గం ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. రేపు అనగా ఇరవై ఐదు నాలుగు రెండు వేల ఇరవై నాలుగో తారీఖు తెలుగుదేశం బీజేపీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా రేపు నేను నామినేషన్ వేస్తున్నాను. ప్రతి ఒక్కరూ ప్రజలు, పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా నా నామినేషన్ కార్యక్రమం తరలి వచ్చి నా నామినేషన్ కార్యక్రమం దిగ్విజయం చేయాల్సిందిగా కోరుతున్నాను. అలాగే మనమందరం కూడా ఈ నామినేషన్ దిగ్విజయం చేసి మనం రాబోయే కాలంలో కూడా మన ఎన్నికకి మనం కూడా ఒక స్ఫూర్తిగా నిలవాల్సిందిగా కోరుతున్నాను. మీరు ఎప్పుడైతే మా కళ్యాణదుర్గ ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే మీ అందరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇట్లు సదా మీ సేవలో అమిలినేని సురేంద్ర బాబును. ఈరోజు కూడా మా గ్రామంలో ఉండి మా మంచి చెడ్డ మా పొలాలు చూసుకుంటుంటున్నాం. అంటే డబ్బు ఉండేవాడైతే తల్లిదండ్రుల్ని ఎక్కడో పెడతాడు కదా, తల్లిదండ్రులు కావచ్చు, నా తమ్ముళ్ళు కావచ్చు. ఈరోజు కూడా మాది ఉమ్మడి కుటుంబంగానే ఉంది. ఏ పండగ జరిగినా ఏది వచ్చినా నేను ఇక్కడ పదహైదు కిలోమీటర్లు ఉన్న ఆమదాల గ్రామంకి వెళ్తా. ఇది కూడా ఆ గ్రామం కూడా ముందు ఈ కళ్యాణదుర్గం పంచాయతీలో ఉండేది. బైఫర్కేషన్ అయితే అయితే అది విడిపోయి అంత దూరం పోయింది తప్ప నేను ఎప్పుడు కూడా డబ్బుని డబ్బు వ్యామోహం నాతో ఎప్పుడు ఉండదు. నేను ఎప్పుడైనా మీరు రెండు నెలలు అయింది గమనించి నేను మీ దగ్గర ఉన్నాను. ఆ వ్యామోహము, ఆ అహంకారం మీకు ఎప్పుడైనా కనిపించిందా అని మీకు అడుగుతున్నాను. ప్రారంభమవుతుంది మన ప్రజావేదిక నుండి. మనం పది గంటల నుండి పన్నెండు లోపు మన ప్రజా పన్నెండు లోపు అక్కడ జాయిన్ అవుతాం మన ఆర్డీఓ ఆఫీస్లో. అక్కడ పోయి నామినేషన్ వేయడం, ఒంటి గంట లోపల మన నామినేషన్ కార్యక్రమం అంతా కూడా పూర్తి అవుతుంది అనుకుంటున్నాం. అది రేపు మనము చేసే కార్యక్రమాలకు పదహైదు ఇరవై నిమిషాలు అటు ఇటు కావ కావచ్చు అనేది అభిప్రాయం. ఈ చాలా వరకు అభివృద్ధి కార్యక్రమాలు ఇప్పటికే ఈ నియోజకవర్గంలో చేశాను. నేను అభ్యర్థిగా కాకముందు కూడా నేను చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేశాను. ఎందుకంటే నేను కరోనా కరోనా టైంలో కూడా చాలా వరకు ప్రజాసేవలో ఏదైతే ప్రజలకు అవసరమో ఆ రోజు ఆ ప్రజాసేవలో కార్యక్రమంగా ఈ వాళ్ళకి అందించాల్సిన, అంటే అత్యవసరంగా ఉండాల్సిన మెడికల్ కిట్లు కావచ్చు, వాళ్ళకి కావాల్సిన ఫుడ్ కావచ్చు, ఎవరు కూడా సర్వీస్ చేయలేని పరిస్థితిలో వాళ్ళ ఇంట్లో వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా వాళ్ళు వచ్చి బయటకు వచ్చి పెట్టలేని సమయంలో కూడా మేము వచ్చి ఈ ప్రాంతాల్లో కూడా మేము అన్ని అన్ని ప్రాంతాలతో పాటు ఈ ప్రాంతంలో కూడా ఆ రోజు ప్రజాసేవలో ఉన్నాం. ప్రత్యేకంగా ఆ రోజు నేను కళ్యాణదుర్గ ప్రాంతానికి వస్తాననే ఇక్కడ ఈ ప్రాంతానికి ఏం చేయలేదు. ఒక ప్రజాసేవకుడుగా ఎక్కడైతే అవసరం ఉంటుందో దానిలో భాగంగా ఇక్కడ కూడా వచ్చి సేవ చేశాను. అలాగే చాలామంది తెలుసో తెలియకో గత పదహైదు సంవత్సరాల నుంచి కూడా ఈ ప్రాంతం వాళ్ళు మా కంపెనీలో ఒక ప- ఒక పదహారు పదిహేడు వంద వందల మంది ఉద్యోగస్తులు ఉన్నారు. అంటే దగ్గర దగ్గర ఆరేడు వేల మందికి నేను జీవనోపాధి ఇస్తున్నా. అంటే ఇక్కడ డబ్బుకి దానికి సంబంధం లేదు. ఏది ఏమైనా కూడా మానవత్వంతో ఎప్పుడైతే మనం ఉంటామో ఆ మానవత్వం చాటుకోవడమే మన మన బాధ్యత. డబ్బు అనేది ఒక వృత్తి, నా వృత్తిలో ధర్మంగా డబ్బు అది నేను ట్యాక్స్ కట్టి చేసే డబ్బు, నా సొంతంగా నేను ఏదో అక్రమంగా చేసే వచ్చే డబ్బు కాదు. అది మనం టిప్పర్లు టిప్పర్లు వేసుకొచ్చేదానికి నేను ఏదో ఇసుకనో ఇంకోటో లిక్కరో ఇంకోటో అమ్మడానికి నాకు వచ్చిన డబ్బు కాదు. అది పూర్తిగా నేను కష్టపడి చేసిన డబ్బు, వచ్చిన డబ్బును ట్యాక్స్ కట్టి ట్యాక్స్ రూపంలో ఏదైతే అవసరమో ఆ డబ్బు మాత్రమే తీసుకొచ్చి మనము ఏదైనా సేవ్ చేయాలనే కార్యక్రమంలో సేవ్కు ఉపయోగించాను తప్ప ఏ విధమైన అక్రమాలు చేసో లేదా ఏ విధమైన అన్యాయంగా సంపాదించో ఇలాంటి డబ్బు నేను తీసుకోను. రాబోయే కాలంలో కూడా ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత కూడా ఏ అక్రమాలు కూడా తావు లేకుండా నేను ఉంటాను. ఎప్పుడైనా కూడా మీరు ఇంతమంది విలేకరులు ఉన్నప్పుడు మీ ముందు చెప్తున్నా, ఏ అక్రమంగా నాకు తెలియకోకుండా మీరు ఏదన్నా నా దృష్టికి తెచ్చి దాన్ని సర్దుకుండా ఏర్పాటు చేస్తా, కానీ తెలిసి మాత్రం ఏది కూడా నేను అక్రమంగా చేయను. నాకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా అక్రమంగా చేసే దానికి పోయినా కూడా దాన్ని అరికట్టడానికే ప్రయత్నిస్తా. అలాంటి వాళ్ళ మీద చర్య తీసుకుంటా. ఏది కూడా ఏ అక్రమానికి కూడా తావు లేకుండా ఈ ప్రజాస్వామ్యంలో ఈ కళ్యాణదుర్గ ప్రాంతాన్ని మనం పూర్తిగా అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత చాలా ఉంది. ఎందుకంటే ఏ మూలకి వెళ్ళినా కూడా ఎక్కడికి వెళ్ళినా కూడా చాలా చాలా బాధాకరమైన విషయం ఏంటంటే తాగడానికి కానీ సాగునీరు కానీ తాగునీరు కానీ ఎక్కడా లేదు. ఇవన్నీ కూడా మనం చేసుకురావాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రజలకు ఒకటే నేను విన్నవించుకుంటున్నా, ప్రతి ఒక్కరు కూడా నన్ను ఆదరించండి, నన్ను గెలిపించండి. ఖచ్చితంగా మీ సేవలో ఉంటా తప్ప నేను మీ మీ సేవకే అంకితమవుతాను తప్ప ఏ ఒక్క దానికి కూడా డబ్బుకి దీనికి సంబంధం లేకుండా పరిపాలన సాగిస్తా ముందుకు వెళ్తాను.